హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 27, 2024, ఇవాళ బుధవారం. ముందుగా బయట నుంచి అరైవల్స్ వచ్చేసి 17,000 బస్తాలు వచ్చినాయండి. కొత్త తక్కువే కనబడ్డాయి. ఒక 3-4 వేలు అనుకుంటున్నాను నేను మ్యాక్సిమంగా. కరెక్ట్గా కాదు, 3-4 వేలు అనుకుంటున్నాను. ఉంటాయి, 3-4 వేలు ఉంటాయి. తేజాలు కనబడ్డాయి, 1081 కర్నూలు డీడీలు కనబడ్డాయి. ఇంకా ఇంకా వేరే రకాలు ఏం కనపడలేదండి. నాకు కనపడింది ఇయే రకాలే. ఇంకోటి చెబుతానండి, యార్డులో 6 లైన్లు ఉంటాయి, ఒక 500 కొట్లు పైనే ఉంటాయి. మనం అన్ని లైన్లు తిరగలేము, మనం తిరిగేది 2-3 లైన్లు అంతే. ఈ 2-3 లైన్లు నాకు కనపడినే చెబుతాను. కొన్ని కొట్ల రేట్లు ఎక్కువ పడొచ్చండి. ఇక్కడ రేటు పడి ఇక్కడ రేటు తక్కువ పడ్డా అదే రకం అక్కడ ఒక 500 1000 పెంచి పడవచ్చు. దానికి మనం ఏం చేసేది లేదు. ఒకసారి పెడతాయి పార్టీ ఎవరికైనా ఆర్డర్ ఉన్న దాన్ని బట్టి రేటు ఇచ్చి కొనుక్కుంటాడు. ఇక్కడ రేటు ఇక్కడ ఇవ్వనోడు అక్కడ కొనొచ్చు. ఏదైనా కొద్దిగా ఉంటాయి ఆర్డరు, వాడు కొద్దిగా ఉన్నప్పుడు అవసరమైనప్పుడు రేట్ ఇస్తాడు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, నేను తిరిగేది 2-3 లైన్లే, అన్ని లైన్లు తిరగను. ఎక్కడైనా రేట్లు పెంచబడితే మనం అడ్జస్ట్ చేసుకోండి. మార్కెట్ 99% మ్యాక్సిమంగా నేను ఉన్నదే చెబుతాను, ఇక్కడ ఏం జరిగిందనే చెబుతాను. చివరి దాకా చూడండి. అట్లా లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం కొత్త గురించి మాట్లాడుకుంటే, కొత్త కర్నూలు డీడీలు వచ్చేసి మచ్చకాయ తగులుతున్నాయండి. ఎక్కువ మచ్చకాయలు తగులుతున్నాయి, లేదంటే సైజ్ తక్కువ వస్తున్నాయి. డీలక్స్ లేదో ఎక్కడో ఒక లాట్ డీలక్స్ ఉంటున్నాయి, బెస్ట్లు ఉంటున్నాయి ఎక్కడన్నా ఒక లాట్లు. మచ్చకాయలు సైజ్ తక్కువ రకాలు 9,000 నుంచి 11,000 దాకా పోతున్నాయండి ఒరిజినల్ కర్నూలు డీడీలు అయితే. అవన్నీ థమ్స్అప్ కలరే వస్తాయి, డార్క్ కలరే వస్తాయి, లైట్ కలర్ రావు. కర్నూలు డీడీ లైట్ కలర్ మ్యాక్సిమంగా రావు. బెస్ట్లు ఉంటే 12,000 నుంచి 13,000 అండి కొత్తవి. డీలక్స్ మాత్రం 14,000 గ్యారంటీ వేస్తున్నారు కర్నూలు డీడీ, ఎక్సలెంట్గా ఉంటే వేస్తున్నారు. 1081 అండి లైట్ కలరు అసలు పెద్దగా ఎవరు కొనట్లేదండి. లైట్ కలర్ అంటే అసలు కష్టమే. పైగా ఆర్దాలు తెచ్చుకోండి, ఆర్దాలు తేవట్లే. కొంతమంది అయితే ఆర్దాలు తెచ్చుకోకుండా చల్లదనాలు తెచ్చుకుంటున్నారు. కొద్దిగా మంచి ఆర్దాలు తెచ్చుకుంటేనే కొద్దిగా ఇబ్బంది ఉండదు మీకు ఇక్కడ, లేదంటే రేట్లు తేడా పడుతున్నాయి. సైజ్ తక్కువ ఉన్నాయి 1081, అది కూడా డార్క్ కలరే అడుగుతున్నారు. ఎంతసేపటికి డార్క్ కలరే అడుగుతున్నారు, లైట్ కలర్ బాటిల్ డార్క్ కలరే సేల్స్ అవుతున్నాయి. ఆ డార్క్ కలర్ కూడా ఆర్దలు ఉంటేనే సేల్స్ అవుతున్నాయి. 1081 9,000 కాడ నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. కొద్దిగా సైజ్ తక్కువ ఉంటాయి, 1-2% తెలపర తగిన డ్రై ఉంటే 11,000 దాకా ఇస్తున్నారు. బెస్ట్ డీలక్స్ అండి 12,000 12,500 కామన్గా జరిగింది. ఎక్కడైనా సూపర్గా ఉంటే ఎక్కడైనా 1-2 లాట్లు 13,000 పడొచ్చండి. నేను ఉన్నది చెబుతున్నాను, ఎక్కడైనా పంటే పడిండొచ్చు. నేను చూసింది 12,500 చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు, సారీ తేజ గురించి మాట్లాడలేదండి, సారీ. తేజాలు వచ్చేసి 12,000 నుంచి 14,000 రకాలు రన్నింగ్లో ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు, మచ్చకాయ తగ్గుతున్నాయి, లైట్ కలర్లు వస్తున్నాయి, ముడతంటున్నాయి. ఇంకా అంత మంచి క్వాలిటీలు రావట్లే తేజాలు. ఎక్కడైనా బెస్ట్ ఉంటే 14,500 15,000 కామన్గా అయింది. డీలక్స్ చూశానండి, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, 16,000 వేసారు.
తేజ కొత్తవి. ఇంకా తాళ విషయానికి వస్తే తేజ తాలు వచ్చేసి రెగ్యులర్గా 7,000 నుంచి 8,000 జరుగుతుంది. కలగలుపులు ఉంటే 9,000, 9,500 అవుతుంది, ఎరుపులాగా ఉంటాయి. సీడ్ తాళ్ళు రంగులు లేకపోతే 5,000, అది కూడా పెద్ద సేల్ లేదు. రంగులు ఉంటేనే సేల్స్. 6,000, 6,500 డీలక్స్ సేల్స్ అవుతున్నాయి. కలగలుపులు 7,000 అవుతున్నాయి కొత్త తాళ్ళు. ఇది మన కొత్త మార్కెట్ రిపోర్ట్ ఇదేనండి. ఇక ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, రిక్వెస్ట్ అండి. రోజు మార్కెట్ డౌన్ అవుతుంటే ఈ రోజు రేటు రేపు ఉండకపోవచ్చు, మళ్ళీ చెబుతున్నాను. మందం మార్కెట్లో రేట్లు పెద్దగా తేడా ఉంటాయి, నిన్నటి రేటు ఇవాళ ఉండకపోవచ్చు కూడా. ముందు మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే డీలక్స్ చూశాను 14,000 వేసారు, 13,000 బెస్ట్ వేసారు కర్నూలు డీడీ. మీడియం బెస్ట్ రకాలు నాకేం కనపడలేదండి. 273 కుబేరా మాత్రం 8,000 నుంచి 9,000 మీడియం బెస్ట్లు జరిగినాయి. డీలక్స్ ఉంటే 10,000 వేశారు, అది సూపర్ ఏం కాదు. డీలక్స్ ఎక్కడన్నా ఒరిజినల్ 273 11,000 వేస్తున్నారు, నేను చూసింది అది. కుబేరా కూడా సూపర్ డీలక్స్ ఉంటే 11,000 ఇస్తారు. కాకపోతే తెలపర ఉండకూడదు, సైజు ఉండాలా, రంగు ఉండాలా, చమక్కు ఉండాలా, ఇవన్నీ అడుగుతున్నారు. తొడయాలు తీసేవాళ్ళు అడుగుతున్నారు, తొడయాలు తీయడానికి ఒకళ్ళు ఇద్దరు కొంటున్నారు. నంబర్ 5 అండి, ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలే ఎక్కువ కనబడ్డాయి. 8,000 నుంచి మీడియాలు 9,000 దాకేశారు. మీడియం బెస్ట్ 10,000 అడుగుతున్నారండి. ఇక బెస్ట్ 12,000, 13,000 రకాలు ఉన్నాయి. డీలక్స్ 14,000 చూశానండి, వీడియో తీయలేకపోయాను, ఏమనకబాకండి. నేను వెళ్ళే పుట్టారు ఇంకా కోసి వీడియో తీద్దామన్నా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. నంబర్ 5 సూపర్ డీలక్స్ 14,000 వేశారు. దేశవాళీ ఎక్సలెంట్ క్వాలిటీ, సైజు ఉంటాయి, రంగు ఉండిద్ది, చమక్కు ఉండిద్ది, ఎక్సలెంట్గా ఉండిద్ది, అందువల్ల చెబుతున్నాను. ఇక 341 విషయానికి వస్తే ఈ సంవత్సరాన్ని చెబుదామండి, బిఎఫ్ రకాలు సేల్ లేదు అసలు. లాస్ట్ ఇయర్ ఈ సీడ్ రకాలు అసలు దారుణంగా అసలు సేలే లేదండి చాలా వరకు. ఏదైనా నిండు రంగులు ఉంటే ఏదైనా 1-2 చోట్ల సేల్స్ అవుతున్నాయి కానీ ఆ 7,000 8,000 మిగతా అసలు సేల్ అవ్వట్లా. ఇక 341 వచ్చేసి ఈ సంవత్సరానికి మీడియాలో ఏం కనపడలేదు కానీ మీడియం బెస్ట్ బెస్ట్లు కనబడ్డాయి. 12,000 నుంచి 13,000 బెస్ట్లు, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 15,000 వేశారు ఇవాళ కూడా 341 ఏసీ. ఇక ఏసీలో 1081 సువర్ణ బ్యాడిగి నాకేం కనపట్లేదండి, అడుగుతున్నారు కానీ ఎక్కడ కనపడలా 1081 సువర్ణ బ్యాడిగి. 5531 సింజెంటా బ్యాడిగి కూడా మచ్చకాయలు వస్తున్నాయండి, తెలపర తిరిగిపోతున్నాయి, టైం అయిపోయింది. 8,000 నుంచి 9,000 మీడియం బెస్ట్ రకాలు జరిగితే మ్యాక్సిమం 10,000 వేస్తున్నారండి మీడియం బెస్ట్లు. రంగు బాగుండి ఎక్కడన్నా తెలపర అనేది కామన్గా అయిపోయింది, తగులుతున్నాయి తెలపరలు, ఎంత క్వాలిటీ ఉన్నా తెలపర తగులుతున్నాయి. ఏదైనా బెస్ట్ ఉంటే 11,000, డీలక్స్ 12,000 చూశానండి, ఎక్సలెంట్ క్వాలిటీ 5531 సింజెంటా. మీకు వీడియో పెడతాను. సేమ్ రేట్లు 355 బ్యాటికి కూడా జరుగుతున్నాయి, 7,000 నుంచి 8,000 మీడియాలు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు 9,000, బెస్ట్ రకాలు 10,000, 11,000. డీలక్స్ ఉంటే ఎక్కడన్నా 11,500, 12,000 ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే 1-2 లాట్లు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే 355 బాడీకి 11,500, 12,000 పడవచ్చు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే.
ఆర్మూర్ అండి, ఆర్మూర్ మాత్రం సేల్ ఎక్సలెంట్గా ఉంది. తెలపర రకాలు మీడియాలు 8,000 నుంచి 9,000 అండి పిక్కలు కట్టాడి. మీడియాలో మంచి రకాలు అయితే 10,000, మీడియం బెస్ట్ రకాలు 11,000 జరుగుతున్నాయండి బాగా. బెస్ట్లు కూడా 11,500 ఎక్కువ జరుగుతున్నాయి ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఇక డీలక్స్ అనేది 12,000, సూపర్ డీలక్స్ 12,200 చూశాను ఇవాళ. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ ఆర్మూర్. రోమి 26 వచ్చేసి బెస్ట్లు ఏమో 13,000 వేశారు, రోమి 26 డీలక్స్ 14,000 వేశారు. ఈ రెండు తక్కువ అండి, రోమి 26 బాగా తక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ బెస్ట్ డీలక్స్ 13,000, 14,000 ఎక్సలెంట్గా ఉన్నాయి. షార్క్ 1 మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000, బెస్ట్ ఉంటే 12,000, 12,500 చూశాను. డీలక్స్ 13,000, ఎక్సలెంట్ క్వాలిటీ 13,500 చూశాను. 14,000 ఎవరు ఇవ్వట్లేదు ఇవాళ. నేను చూసింది డీలక్స్ 13,500, బాగుంది క్వాలిటీ. రోమి 2 షార్క్ 1. క్లాసిక్లు కూడా మీడియాలు సేల్స్ అవ్వట్లేదండి. మీడియం బెస్ట్లు సేల్స్ అవుతున్నాయి. 8,000, 8,500, 9,000 దాకా బెస్ట్లు సేల్స్ అయినాయి. డీలక్స్ కూడా 10,000 వేస్తున్నారు. సూపర్ డీలక్స్ రకాలు ఎక్కడన్నా లేదండి ఇవాళ. 11,000, 11,000 సూపర్ డీలక్స్ రకాలు సేల్ లేదు. 275, 279 కూడా సేమ్ ఇదే రేట్లు జరుగుతున్నాయి, 10,000, 10,000 లోపు రకాలే. సూరజ్ 19 కూడా డీలక్స్ చూశాను, 10,000 చూశాను. అంతమించి ఎవరు ఇవ్వట్లేదు రేట్లు సూరజ్ 19 అయితే. ఇంకా తర్వాత బంగారం బెస్ట్లు, మీడియం బెస్ట్లు 9,000 చూశాను, 10,000 చూశానండి. మీడియం బెస్ట్ రకాలు. మీడియాలో అయితే 8,000 అడిగారు బంగారం. బెస్ట్లు 12,000 దాకా చూశానండి. అంత మంచి రకాలు ఏం కనపట్ల బంగారం బెస్ట్లు 12,000 పైన రకాలు ఏం కనపట్ల. ఎల్లో గోల్డ్ ఉందండి, లావు టైప్ అయితే 10,000 నుంచి 13,000, ఆరెంజ్ కలర్ ఉంటాయి. ప్యూర్ ఎల్లో టైప్ అయితే 16,000 నుంచి 17,000 చూశాను. 18,000 వాళ్ళు ఎవరు వేయాల, 17,000 చూశాను. వాళ్ళు 18,000 వేసే వాళ్ళు ఎవరు కనపడలా ప్యూర్ ఎల్లో గోల్డ్. 2043లు మీడియం బెస్ట్ బెస్టే సేల్స్ అవుతున్నాయి. 10,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు 11,000 చూశాను. డీలక్స్లు నాకేం కనపడలా, కానీ 11,000 మంచి రకాలండి. సూపర్ డీలక్స్ రకాలు నాకు 2043 ఏం కనపడలా మార్కెట్లో. ఎక్కడ నేను తిరిగిన దగ్గర కనపడలా, ఉంటే ఎక్కడైనా ఉండొచ్చు, నేను తిరిగిన దగ్గర కనపడలా. ఇంకా 334 సూపర్ 10 అండి. 334 సూపర్ 10 బాగా మీడియాలో అయితే 7,000 నుంచి 8,000, మీడియంలో శుద్ధమైన రకాలు ఉంటే 9,000, ఎక్కడన్నా కొద్దిగా రంగు బాగుంటే 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్ కింద వస్తుంది అనుకోండి 10,000, 11,000 మీడియం బెస్ట్లు వేస్తున్నారు, బాగుంటాయి క్వాలిటీలు. బెస్ట్ 12,000, డీలక్స్ 13,000, 13,500 చూశాను. సూపర్ 10 అయినా 34 అయినా. సూపర్ డీలక్స్ రకాలు నాకు ఎక్కడ కనపడలా. సూపర్ 10 అయినా 34 అయినా 13,000, 13,500 డీలక్సే చూశాను. సూపర్ 10 34. తేజ స్టడీ మార్కెటే పిక్కలు మీడియాలు 10,000 8 సారీ పిక్కలు మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 13,000. ఎక్కడన్నా అంతేలేండి 13,500 ఎక్కడన్నా నిండు రంగులు ఉంటే మీడియం బెస్ట్లో వేయొచ్చు. 14,000 దాకా మంచి రకాలు ఉంటాయి. బెస్ట్లు 14,500 నుంచి 15,000, బెస్ట్ ప్లస్ ఉంటే 15,500 బాగా జరుగుతున్నాయి. డీలక్స్ 16,000 కామన్గా, సూపర్ డీలక్స్ 16,500 ఇవాళ కూడా పడ్డాయండి తేజ.
ఇక తేతాలు వచ్చేసి కొద్దిగా అడుగుతున్నారు 7,000, 7,500, కలగలుపులు ఉంటే 8,000. సీడ్ తాలు వచ్చేసి 4,500 నుంచి 5,000 ఏ రేట్లు జరుగుతున్నాయండి. 3,500 నుంచి 4,000, 4,500, ఎక్కడన్నా 5,000 అవుతాయి. 34 తాలు కూడా ఇదే రేటు జరుగుతుంది. ఓవరాల్గా మార్కెట్ ఏ రోజు ఆ రోజే చూడండి. లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్తో కలుస్తాను.